లో ఏసి ఏసి నేను తీసుకొచ్చింది వాళ్ళని వేసి నవ్వించడాక నా ప్రేమ సంగతి ఏం చేశావు అయ్యో మీ పల్లెల్లో ఉన్నాను సార్ ఇగో అక్కడ మేఘంగా అవుతా ఉంది మీరు అటు చూసి నవ్వండి లవ్ నవ్వితే లవ్ పుడుతుందండి మీరు నవ్వండి నేను లవ్ పుడదా కదా మీ సిక్కి సిమ్మది సాహసాలు అవార్డు కోసం ఒక అబ్బాయి కావాలన్నారు కదా అబ్బాయి రాజు అని ఒక పులి దొరికాడు సార్ తన గురించి చెప్పంటారా తను పిల్లాడు కాదు సార్ పిడుగు ధైర్యంలో సుభాష్ చంద్ర బోస్ సార్ అఖండ భరత జాతి కన్న మరో శివాజీ నడిచి వస్తుంటే మన్యం వీరుడు అల్లురి సిత రామరాజు సాగదిగో అది గదిగో ఆకాశం తెల్లారి వస్తున్నాడదిగో మన అగ్గి పిడుగు అల్లూరి బ్రిటిష్ సామ్రాజ్యాన్ని కడగలో నిచ్చిన కట్ట బ్రహ్మవాయిటర్ రెడీ చేయమంటారా ఓకే ఓకే ఏంటి రాష్ట్రపతి చేతుల మీదుగా అమ్మాయి ఇప్పిస్తారా థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సార్ సార్ గ్రేట్ సార్ హ బగారా హా రాజు గారు మీరు నా గురించి చెప్తున్నప్పుడు బంగారం హార్ షేట్ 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 మొత్తం అయిన సారా మిమ్మల్ని సపరేషన్ చేద్దాం అప్పుతాను కదా హ బగారా రాష్ట్రపతి చేతుల మీదనే కబడ్డా థ్యాంక్స్ బంగారు థ్యాంక్స్ నా కోసం డైలాగులు డైలాగులు మాట్లాడి అవార్డు రావాలని పోరాడుతుంటే బంగారు కొంట అమ్మాయిల కోసం వచ్చాను నువ్వు నేను అమ్మాయిల కోసం వచ్చానని చెప్పాడా ఎవడో కాసుల కోసం కక్కుర్తి ఏం చెప్పినా మీరు నమ్మేస్తారా అబద్ధం చెప్తావా మా అబ్బాయి గారికి అవార్డు రావాలండి రావాలి అయినా ఎవడో చేస్తున్న పనికి నేను నిందలు పట్టాను ఎవరు నాన్న ఎవరు వస్తా

తప్పించుకోవాలని చూస్తే చచ్చిపోతావు ఏ అన్వర్ నీ అన్న ఎలా ఉన్నాడరా నీ చావెలా ఉందని అడుగు ఎవడన్నాడ్రా ముసల్మాన్ అంటే టెర్రిస్ట్ అని ఇదంతా తప్పో ముసల్మాన్ అంటే ప్రేమ ముసల్మాన్ అంటే నమ్మకం ముసల్మాన్ అంటే విశ్వాసం ఈ మూడు కలిపి పద్నాలుగేళ్ళ నుంచి చర్లపల్లి జైలు చుట్టూ ఎలా తిరుగుతున్నాడు చూడు ఏ అనువర్ కోసం ఎంత నేను చూడు ఎలా సింహం అడవిలో ఉన్నంత వరకే అడవి అంతా అదుపులో ఉంటుంది అడవి దాటి బయటికి వెళ్తే కుక్కలు నక్కలు తోడేళ్ళు తోక ఉన్న ప్రతి జంతువు సింహాసన వెక్కి కూర్చుంటాయి అదే సింహం తిరిగి అడవిలోకి వస్తే వేటాడేస్తుంది తెలుసు బయటికి వస్తుంది నా పాలిట మృత్యు అని తెలుసు అందుకే నా ప్రాణాలు కాపాడుకోవడానికి నిన్ను పట్టుకున్నాను అన్నబిడ్ చెప్పండ్రాని ఒంటో నుంచి అర్థం వస్తుంది ఒంటో నుంచి మాట వస్తుంది అడిగిన వెంటనే చెప్పడానికి ఇదేమన్నా చందబామ్మ కదేంటరా కొన్ని విషయాలకు కర్ర కాదురా బుర్రాడలి నిజం చెప్ప చచ్చిపోతావరా నీ చావు చూడకుండా నేను ఏ మొబైల్ సిమ్ తీసి అడ్రస్ మీద ఉందో ఇంక్వైరీ చేయి అక్కడ ఐడి ఉంటుంది ఆ ఇంట్లో నా ప్రాణం ఉంటుంది అందరికీ వెల్కమ్ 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 మీ అందరి కోసం మీ కతి సినిమా చేసిన సాంగ్ అండ్ డాన్స్ ప్రోగ్రామ్ సో లెట్ స్టార్ట్ మాస్ మసాలా కదవిన్ ఆవా ప్రేమ కథ ఒకటి ఉంది ఆమె సన్నగ నవ్వింది చూపు వెన్నెలైంది రే ఇక మంచి ఊపున పాట అయ్యిరా మెరుపులా లా లా ta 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 dam bolte ఈ వికావూ గంగం కావు నేరాముడు శివుడు కానే కాను మీ ప్రసంగం బెంజా వస్తున్నారు అసలు ఎప్పుడు అబ్బాయిలు పట్టించుకొని మన మేఘన ఈ మధ్యన చదువు కూడా వదిలేసి ఆ సీనిగాడితో జోకులు పాటలు డాన్సులు మనోడు బాగా మార్చేశాడు కదా దీని వాడు చాలా తెలివిగా పడగొడుతున్నాడు చూడండి నేను ఫ్రెండ్లీగా మూవ్ అంతే మొదట స్నేహమే తర్వాతే ప్రేమగా మారుతుంది ఎన్ని సినిమాల్లో చూడలేదు ఈ ప్రేమ గివ నాకు పడవని మీకు తెలుసుగా అది వాడు తెలుసుకొనే జాగ్రత్తగా లైన్ వేసుకుంటూ వెళ్తున్నాడు వీడితో నాలుగు రోజులుంటేనే ఇంత ఆనందంగా ఉంటే జీవితాంతం ఉంటే ఇంకెంత ఆనందంగా ఉంటుందో అన్నది క్రియేట్ చేస్తున్నాడు అంటే అందుకే ఇదంతా చేస్తున్నాడా కాకపోతే నీ చుట్టే ఎందుకు తిరుగుతున్నాడు ఇప్పుడు నువ్వు చదివినా ఎక్కది గాని వచ్చి పడుకో నాకు నిద్ర రావట్లేదు మీరు పడుకోండి ఈ అబ్బాయి నింతేనే మనం పడే వరకు వాళ్ళు పడుకోరు పడిన తర్వాత మనల్ని పడుకోనివ్వరు నేను పడినని చెప్పానుగా పడను పడను అనే వాళ్లే తొందరగా పడిపోతారు అది ప్రేమ ఏదైనా చేస్తుంది ఏవైనా చేయిస్తుంది ఈ దండాలన్నీ కట్ట అబ్బాయి పిలమన్నావు అండి కళ్ళ పండుగ ఉన్న అని చెప్పే కదా పద్దాకా నాకు ఫోన్ చేసి డిస్సబ్యేక్ రా ఏంట్రా పోలవరం ప్రసాద్ ఈ పోలవరం ప్రసాద్ ఎవరు అమ్మాయిల బ్రోకర్ ఏంటి కలకట్ట బండే టూ థౌజండ్ ఎయిటా బాగా గాడియలు జరిగి బోరుకొచ్చేస్తుంటదిరా సుఖం లేదు జ లైన్ లో ఉన్నరా ఏంటమ్మా షిఫ్ట్ ఉంటే ట్రై చేయమని చెప్పండి నేను ఎప్పుడు ఎక్కలేదు షిఫ్ట్ నువ్వు ఎక్కుతావా నేను చూస్తున్నా అబ్బో ది విన్ లవ్ ఏం దరిద్రం పట్టుకుంద అర్థం కావట్లేదురా అంటే ప్రేమ తనుల తనులు లవ్ ఆ హరే సిరు 2012 లో ప్రపంచం అంత అయిపోతుందిరా నా మేటర్ తంద్ర చెకిజరా ఆ మైగ్న అవుతుంది డోంట్ రి లవ్ నుంది నిసే

అవైడ్ చేస్తే బాధపడాల గనువే కసత్తుస్ బతుకురా अरे దూరం నేను లవ్ చేస్తన సంగతి ని చెప్పుకున్నాక తెలిసిపోయిందిరా ఇప్పుడు చూడు మేఘన మనసులోకి దూరి మేఘమదరం చేసి ఐ లవ్ యూ చెప్పేస్తా పిచ్చెదవా ఆ ఐగిని నందిని నందితమేది ఆ నిన్నటి ర భానే ఇప్పుడేంటి సడన్ గా తెలియనట్టు అవాయిడ్ చేస్తున్నావు చూడు నీ ప్లాన్ ఏంటో నాకు తెలుసు నీతో మాట్లాడడం నాకు ఇష్టం లేదు ఇక నా వెంట పడకు ఒకసారి నేను చెప్పింది వినమేనా మేఘనా ప్లీజ్ ఒకసారి వినువా ఎక్కువ మాట్లాడద్దు నాకు ఈ ప్రేమ గీమా అంటే ఇష్టం ఉండదు నా ముందు ఇలాంటి చీప్ ట్రిక్స్ ప్లే చేయొద్దు అది అసలు నీలాంటి వాడితో ఇంతవరకు మాట్లాడటమే నేను చేసిన తప్పు మేఘనా నువ్వు అంటే ఇంకేం మాట్లాడద్దు

ఈ ఏంట్రా నవ్విస్తే నవ్వుతారు ఆడిస్తే ఆడతారు సహాయం చేస్తే సంతోషపడతారు ప్రేమించమంటే ప్రాబ్లమ్స్ చెప్తారేంట్రా అరే బావా మేఘని నీకు పడదురా వదిలే ఇలా వదిలేస్తారా ఆ అమ్మాయి కష్టాలు చెప్పింది కానీ నేనంటే ఇష్టం లేదని మాత్రం చెప్పలేదు కదరా ఇలాంటి ప్రాబ్లమ్స్ లో నమ్మని లవ్ చేస్తే బావ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు రా నీ బావ కూడా మచ్చలో ఏం చేయమంటావు రా మేఘనాని ఇప్పుడు చూడాలి చూడాలి అనిపిస్తుంది రా తెల్లాడితే పెళ్లి తేడాలు వస్తే నరికేస్తాను మేఘనా చూడాలి అంతే ఎలా రా అలా ఆర్డర్ అయ్యే టైంలా హలో లవ్ నేను మేఘనా మేఘనా నువ్వా అవును లవ్ సారీ డిస్టర్బ్ చేశానా అలా అనుకు మేఘి నేను చాలా హట్ అవుతాను నేను పెట్టిన పరీక్షలన్నీ నువ్వు పాస్ అయ్యావు చదువుకున్న రోజుల్లో ఏ పరీక్ష పాస్ అవ్వలేదు నువ్వు పెట్టిన పరీక్ష పాస్ అయ్యాను నేను మాట అడుగుతాను చేస్తావా అడుగు మేఘి ప్రేసి మాట అడుగులో బాట ఎంత దూరమైనా తీసుకెళ్తాయి నీకు నా గుండె కాయ కాల నా రూమ్ దగ్గరికి వచ్చి తలుపులు కొట్టు నా హృదయం తలుపులు తెరచు ఐ లవ్ యూ అని చెప్పు లవ్ ఈ పిలుపు కోసం ఎంతకాలం పని బాధలు అనిపిస్తున్నాను ఇప్పుడే ఇప్పుడు నీ కలమంది ఉంటారు నాకు చేస్తారా గాలి నా తేలినట్టు తేల్గుండే ఐ లవ్ యూ మేకరా

ఇది అబద్ధమని చెప్పులా వాళ్ళ మంచి మందుల్ని ఎందుకు బాధ తలుపు కొట్టి ఐ లవ్ చెప్పని నా సెల్ ఫోన్ చేసి చెప్పాను ఇదిగో కావడానికి కాల్ వచ్చింది నువ్వు చూడొచ్చా చూడచ్చు ఇదొండి ఇది ఉన్న ఒక సాక్ష్యం నోర్ మోయి నీతో వచ్చినాక ఇంత మంది మనుషుల ముందు ఆల్రెడీ నా పరువు తీస్తావు మళ్ళీ సాక్ష్యం అబద్ధాలు ఆడతావా నిన్ను కాల్చి చిక్క చికిచికి చేగొబటే నా పేరు నా పేరేంటి ఆ అబ్బాయి రాజు కాదురా ఓ భగవంతుడా భగవంతుడా ఎందుకు ఇలాంటి ఫ్రెండ్ ఇచ్చావు ఫ్రెండ్ ఇచ్చావు నిజంగా వచ్చింది మీ కోసమేనండి మీ ಕೈలో విసిపడడానికి కానీ పక్కరున్ టచ్ అయ్యింది మీ లవ్ ని మీరే కాపాడుకోండి మళ్ళీ ఇలాంటి అవకాశం రాదు ఒరేయ్ కా నిన్ను చంపేసి ఏకిలిపికిల కొడిని కాల్చేడు కాల్చేస్తాంద్రా అని ఫోన్ చేస రమ్మని నేనే ఆయన నేను ప్రేమించుకున్నాను నేను రమ్మంటే నాయన వచ్చారు ఆ ఫోన్ కి ఈ ఫోన్ కి చాలా తేడా ఉంది సార్ ఆ వాయిస్ చాలా స్వీట్ గా ఉంది సార్ ఈ వాయిస్ మరీ నారోడి గంటలో ఉంది సార్ నన్ను నమ్మండి సార్ ఆయన నన్ను పెళ్లి చేసుకోకపోతే నేను చచ్చిపోతాను చేసుకుంటే నేసేస్తాను సార్ నన్ను వదిలేదు సార్ మా ఊరికి వస్తాను నేను చెప్పేది విను ఒప్పేసుకో లేకపోతే ఆ అబ్బాయి రాజు గి తాట తీసేస్తాడు సచ్చిపోతాం మనం ఉండేది రేపటి వరకే కదా ఒప్పేసుకో అంతేనంటా అంటే సార్ ఆడు ఫోన్ చేస్తేనే వచ్చాను సార్ నే ఇద్దరం బాగా లవ్ సార్ చూసానండి ఇప్పుడేలా పులకరిస్తుందంటే పెళ్ళలేక నాకు ఇలా ఉంటది పెళ్ళికని మా ఇంటికి వచ్చి మా అమ్మాయి అల్లరు పెడతారా ఈ రుద్రరాజు రాజు మిమ్మల్ని దొరక దొరక ఫ్రీగా అల్లుడు దొరికాడా నేను చేయక బాబా నీకు పెడతాను అవునన్నీ గారు అల్లుడి గారిని వదిలేసేయండి మీ ఏడు మీరు ఏడబి పదరా పదవే

ఎవరికైనా పగల పూట పెళ్లి చూపులు జరుగుతాయి నాకేటో రాత్రి పూట నా కర్మ ఇలా ఏడిచింది అలా తయారు చేశాడు ఎవడే కత్తి సీన్గా ఏం చేశాడు ఏనుగు నీకు తగిలించేశాడు చలకనాడు ఎత్తుకెళ్ళిపోతానాడు అటు చూడు నిన్న గారు నాకు అడిగి సంబంధం లేదండి మా ఫ్రెండ్గా తెలియజేస్తుంటాడండి వదిలేండి చెప్పండి మీకు అస్సలు రెస్పాండ్ అవ్వట్లేదు మెయిన్ అవును వస్తే కూర్చో బీమాల్లో ఉన్నట్టు తెలిసింది వెళ్ళి పట్టుకో